నువ్వు నీ గుండెల్లో ఆశించావు కదా. ఇప్పుడు నేను కూడా సేవలోకి రాకముందు తెగ అడిగేవాడిని మోకాళ్ళు వేసి, దేవా నన్ను ఆశీర్వదించు, ఇతరులకు కూడా నన్ను ఆశీర్వాద కారణంగా చేయని. ఎందుకంటే ప్రసంగాలు విని ఇలాంటి ప్రార్థన చేసేవాడిని మోకాళ్ళు వేసి. దేవునికి స్తోత్రం. నేనొక్కడిని నా కోసం బతికితే ఆ బతుకు అర్థమేముంది ప్రభువా? వేల మందికి దీవెనకరంగా బతకాలి ప్రభువా, కనీసం 10 మందికి ప్రయోజనకరంగా బతకపోతే ఆ బ్రతుకి అర్థం ఏంటి, పరమార్థం ఏంటి? కనీసం 10 మందికి ప్రయోజనకరం కాని బ్రతుకు బ్రతికేనా? నన్ను 10 మందికి ప్రయోజనకరంగా చేయి తండ్రి అని గట్టిగా ప్రార్థన చేయటం మొదలుపెట్టిన దగ్గర నుంచి గట్టిగా అగచాట్లు స్టార్ట్ అయినాయి. What is this? వంకాయ పులుసు అనలే. దేవునికి స్తోత్రం. నేను ఒకటి అడుగుతుంటే ఏంది, ఇంకొకటి జరుగుతుంది ఏంది? ఏ స్థితికి వెళ్ళిపోయానంటే, నన్ను ఆశీర్వదించు, 10 మందికి ప్రయోజనకరంగా నన్ను మార్చు, నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించని అడిగే కొద్దీ అడిగే కొద్దీ నలుగుడు ఎక్కువైంది, విరుగుడు ఎక్కువైంది. చివరికి ఏ పరిస్థితి వచ్చిందంటే, నాలాంటోడు ఒకడు బతకటం అవసరం అంటావా అన్న విరక్తిలోకి వెళ్ళిపోయా. ఇన్నిసార్లు ఆశీర్వదించమని అడిగిన నేనే మళ్ళీ ఆయన ముందుకెళ్ళి, నాలాంటోడు బతకటం అవసరం అంటావా ప్రభువా? నా అంతటి నేను చేస్తే నరకానికి పోతా, నన్ను నువ్వు తీసుకోవచ్చుగా. ఈ ఇబ్బందికరమైన కొలిమిలో నేను ఎంతకాలం మనుగడ సాగించగలను? నా వల్ల కాదు, నన్ను తీసుకోవచ్చుగా అని ఎట్లా ప్రశ్న వేసా. అంతకుముందు నేను చేసిన ప్రార్థనలు ఏంది? నన్ను దీవించు, 10 మందికి ప్రయోజనకరంగా చెయ్యని. ఆ ప్రార్థనలు చేయటం మొదలుపెట్టిన తర్వాత ఏ స్థితి వచ్చింది నాకు? ఈ ధర్మ సందేహాలు మీకు కూడా ఉంటాయి, అందుకని చెబుతున్నాను నేను. నాకు అదే డౌట్ అన్నయ్య, నేను అలా ప్రార్థన చేసిన కాడి నుంచి ఏందో అన్ని విధాలు విరిగిపోయాను అన్నయ్య, అగసాట్లు ఎక్కువైపోయినాయి అన్నయ్య. అదే కారణం చెప్తున్నా. దేవుణ్ణి నేను అడిగి వినపడలేదా? ఏంది ఇలాగ అప్పచెప్పాడేంది నన్ను శ్రమ కొలిమికి, ఇబ్బంది కొలిమికి అప్పచెప్పాడేంది, లేమికి దరిద్రతకు అప్పచెప్పాడేంది, వేదనకు అప్పచెప్పాడేంది, నిందకు అప్పచెప్పాడేంది, అవమానానికి అప్పచెప్పాడేంది, బాధకు అప్పచెప్పాడేంది, శోధనకు అప్పచెప్పాడేంది, కన్నీళ్లకు అప్పచెప్పాడేంది అనుకున్నా. మొత్తుకుంటున్నా కుయ్యో కుయ్యో అని. ఆయన ఏం మాట్లాడట్లా, ఏం మాట్లాడట్లా, మౌనంగా డిఫరెంట్ డిఫరెంట్ టైపుల్లో ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు. స్తోత్రం. అలా ఎందుకు చేశాడో, ఆనాడు అలా ఎందుకు స్పందించాడో, అలా ఎందుకు ప్రవర్తించాడో ఈనాడు అర్థమవుతుంది, ఆనాడు అర్థం కాల.
నిన్ను ఎర్రగొట్టమన్నానా, ఆశీర్వాదకరంగా మార్చమన్నానా? ఏం చేస్తున్నావు అయ్యా నువ్వు? 10 మందికి దీవెనకరంగా మార్చమన్నాను కానీ నన్ను పట్టుకొని ఎర్రగొట్టమన్నానా? ఆయన చెప్పే మాట ఏంటంటే, అరే ఇది జరగకపోతే అది జరగదురా అంటాడు. ఇది జరగకపోతే అది జరగదు బేటా. 10 మందికి నువ్వు ప్రయోజనకారిగా కావాలంటే కొన్ని విషయాలలో నువ్వు విరవబడాలి బిడ్డ అంటాడు ఆయన. అర్థమయ్యేటట్టు చేశాడు. తర్వాత ఇప్పుడు మీ మనసుకు మీకేమనిపిస్తుందంటే, షాలేమన్న లైఫ్ ధన్యం కదా అనిపిస్తుంది. అబ్బా ఏం జీవితం, ఈ జీవితం నీవు సంతోషించేటట్టు నీవు మెచ్చేటట్టు తయారు కావడానికి బోల్డన్ని కోటింగులు తింది. ఇప్పుడు కూడా తింటానే ఉంది, ఇప్పుడు కూడా కోటింగ్ పడతానే ఉంది. ఈ కోటింగ్ ఎందుకంటే ఇంకా అత్యధికమైనటువంటి ఆశీర్వాదంలోకి తీసుకెళ్ళడానికి, ఇంకా అదనపు ఆశీర్వాదంలోకి, ఇంకా మరికొంతమందికి దీవెనకరంగా మార్చడానికి మళ్ళా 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 కోటింగ్ పడతానే ఉంది. ఒకప్పుడేమో కోటింగ్ కొత్త కదా అర్థం కాల, టెన్షన్ పడ్డా. ఇప్పుడు కోటింగ్ అర్థమైంది, ఇంకా అప్పచెప్పుకొని ఊరుకున్నా, నీ చిత్తమే జరుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను చెప్పే అర్థమవుతున్నాయా మీకు? దేవునికి మహిమ. అర్థం కాకపోయినా చేయగలిగింది ఏం లేదు. ఆదివారంగా మళ్ళా మళ్ళీ ఏడ జీవితం అది. ఏ ఏ విషయాల్లో విరగొడతాడు? మొత్తానికి విరగొట్టడం అయితే కన్ఫామ్. ఏ ఏ విషయాలలో ఆయన విరగొడతాడు, ఏ విషయాలలో మనం విరవబడాల్సి ఉంది, విరవబడుట ద్వారా ఏమేమి కలుగుతుంది అనే రెండు సంగతులు. మొట్టమొదట, ఆశీర్వదించి విరవకపోతే విస్తారం కాం. విరవబడని రొట్టెలు ఒక్కడి ఆహారం అయితే, విరవబడిన రొట్టెలు, ఆశీర్వదించబడి విరవబడిన రొట్టెలు వేల మందికి సరిపోయినంత ఆహారమైంది. ఆ 5 రొట్టెలు ఆ 2 చేపలే వేల మంది కడుపులు నింపినాయి. నా ముందున్న దైవజనులు కూడా అనేక మందికి ఆహారం అయ్యారు. ఈరోజు నా బ్రతుకు కూడా అనేక మందికి ఆహారంగా మారింది. ఇంకా మారాలని కోరుకుంటున్నా. మరి మీరు కావద్దా అనేక మందికి ఆహారంగా? అనేక మందికి ఆహారంగా కావాలా వద్దా? కావాలంటే మరి ఆశీర్వదించబడాలి. రెండవది, ఏ ఏ విషయాల్లో విరవబడాలంటే టూకీగా 4 ముక్కలు చెప్పుకుందాం. మొట్టమొదటిది, మన స్వాతిశయం విషయములో మనల్ని విరగొడతాడు దేవుడు. స్వాతిశయం అంటే మనం, మన, నేను, నా అనే స్వార్థపూరితమైన విషయాల విషయంలో విరగొడతాడు ఆయన.
ఏమన్నా అర్థమైందో లేదో మరి. నేను, నా సొంతం, నాది, నా వరం, నా పేరు, నా ప్రఖ్యాతులు అనే విషయంలో విరగొడతాడు ఆయన. అది మనలో ప్రతి మనిషిలో ఉంటుంది, ఈ నేను నా అనే స్వార్థం. దాని మీద వేస్తాడు దెబ్బ. అంతవరకు నేను నా అనేటువంటి నేచర్ పోయి ఇక సమాజం మీదకి దృష్టి మళ్ళేటట్టు చేస్తాడు. సమాజంలోని వ్యక్తుల యొక్క శ్రేయస్సును కోరుకుని ఏ స్థితికి వెళ్ళిపోతాడంటే, ఇతరులే నాకంటే గొప్ప, నేను ఏ పాటి వాడిని ఏ పాటి దాన్ని అన్నంతగా విరగ్గొడతాడు ఆయన. దేవునికి స్తోత్రం. అలా విరవబడకపోతే సెకండ్ లూసిఫర్ లాగా అయిపోయే అవకాశం ఉంది. మనం పౌలుకి చాలా ప్రత్యక్షతలు ఇచ్చాడంట. పౌలుకి చాలా ప్రత్యక్షతలు ఇచ్చాడు. నిజమే, పౌలు రాసిన అన్ని పుస్తకాలు బైబిల్లో ఇంకెవరు రాయలా. పత్రిక, ఒక్కొక్క పత్రిక ఒక్కొక్క ఆణిముత్యం, మర్మాల గని. అంతేకాదు, పౌలు చేత విశేషమైన సూచక్రియలు, మహత్కార్యాలు కూడా జరిగినాయి. దేవుడు ఇచ్చి ఒక ముళ్ళు గుచ్చి పెట్టాడంట. నేను చెప్పలా, పౌలే చెప్పాడు. ఒక్కసారి మీరు 2 కొరింథీ పత్రిక 12వ అధ్యాయము 7వ వచనం చదవచ్చు.
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున
వాళ్ళని తీని నాన్న.
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోగును నిమిత్తము నాకు శరీరములో ఒక ముల్లు, నేను అత్యధికముగా హెచ్చిపోగును నిమిత్తం
2 సార్లు చెప్పాడు. నేను అత్యధికముగా హెచ్చిపోకుండునట్లంటే ఉప్పొంగకుండునట్లు, మన మొరట భాషలో చెప్పాలంటే ఎచ్చులు పడకుండునట్లు. ఓకే, ఏం పడకుండునట్లు? హెచ్చిపోకుండునట్లు. హెచ్చులే ఎచ్చులు. నేను అలా ఎచ్చులలోకి వెళ్ళకుండునట్లు, హెచ్చింపుల్లోకి వెళ్ళకుండునట్లు.
నన్ను నలుగుగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
అద్దుగద్దు గద్దు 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 గద్దు. ఏం చేయటానికి? ఏం చేయటానికి? నలగొట్టడానికంట. ఒక ముళ్ళు గుచ్చి పెట్టాడంట. ఆ ముళ్ళు దెబ్బగా తట్టుకోలేక దేవా దీన్ని తీసేయని 3 సార్లు అడిగాడంట దేవుణ్ణి. 3 సార్లు అడిగితే దేవుడు అన్నాడట, నా కృప నీకు చాలు, బలహీనత ఎందే నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో అనెను. అంతేగాని ముళ్ళు తీలే. అది లేకపోతే నువ్వు తేడా పడతావు, స్వాతిశయ పూర్ణుడు అవుతావు, అతిశయిస్తావు, హెచ్చిపోతావు. అవన్నీ నీకు జరగకుండా ఉండాలి అంటే నీకు ఆ ముళ్ళు తప్పదు పౌలా అన్నాడట దేవుడు. ఏమన్నా అర్థమైందా? Thank you అర్థం చేసుకున్నందుకు.
ఇప్పుడు అది కానీ లేకపోతే, ఆ నలిగిన అనుభవం, ఆ నలగొట్టబడిన అనుభవం లేకపోతే, పౌలు తానే చెప్తున్నాడు, నేను ఖచ్చితంగా గర్విష్ఠనయ్యే అవకాశం ఉంది, అహానికి వెళ్ళే అవకాశం ఉంది, హెచ్చింపుకి వెళ్ళే అవకాశం ఉంది. అందుకే అవేవి నాలోనికి రాకుండునట్లు దేవుడు నన్ను కంట్రోల్ చేయటానికి ఒక ముళ్ళు పెట్టాడు అన్నాడు. యేసయ్యకే తప్పలా ముళ్ళు. పృథ్వీలోన ముళ్ళ పొదలు మొలిపించినావు, ప్రతి నరుని జీవితాన ముళ్ళుంచినావు. అసలు నా లైఫ్లో ఏ ముళ్ళు లేదు, హ్యాపీగా సాగిపోతున్నాను అన్నోళ్ళు ఎవరైనా ఉంటే చేయెత్తుతారా? దమ్ముంటే చేయెత్తండి మరి. అసలు నా జీవితంలో ఏ ముళ్ళు లేదు, ఏ ఇబ్బంది లేదు, ఏ విరిగిన అనుభవం లేదు, ఏ శ్రమ లేదు, హాయిగా ఉంది అన్నోళ్ళు చేయొత్తండి. లేకుండా ఎందుకు ఉంటుందిరా అయ్యా, ఒక ముళ్ళు ఏంది నాయన, డజన్లు డజన్లు ఉన్నాయి అంటారు. నా జీవితంలో కొన్ని ముళ్ళు ఉన్నాయి, వాటి ద్వారా నేను నలగగొట్టబడుతున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. డౌట్ లేదుగా? అయితే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను ఆశీర్వదించి ఉన్నాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను ఆశీర్వదించి ఉన్నాడు. నువ్వు ఆయన కౌగిట్లో ఉన్నావు, డౌట్ లేదు. ఎందుకంటే ఆయన ప్రేమించే వాళ్ళ విషయంలోనే ఇట్లాంటి స్టెప్ తీసుకుంటాడంట. ఆయన వదిలేసిన వాళ్ళకి ఏ నొప్పి ఉండదంట, హాయిగా సాగిద్దంట లైఫ్. ఆయన ఎవరిని చేతబట్టాడో, ఆయన ఎవరిని చేతుల్లోకి తీసుకున్నాడో వాళ్ళకు మాత్రమే విరుగుడంట. ఇప్పుడు నేను విరవబడుతున్నాను, నలగగొట్టబడుతున్నాను అనే అనుభవాల్లో నేను ఉన్నానని ఎంతమంది చేతులు ఎత్తారు? మీరందరూ యేసయ్య చేతుల్లో ఉన్నారని మర్చిపోవద్దు. నీ విరవబడిన అనుభవాలే ఆయన చేతుల్లో నువ్వు ఉన్నావనటానికి రుజువులు, డౌట్ లేదు అందులో. ఎందుకు విరగొట్టబడటం, నలగొట్టబడటం? నంబర్ 1, స్వాతిశయం, హెచ్చిపోకుండా నిమిత్తం, అహంకారానికి గురి కాకుండా, గర్వానికి గురి కాకుండా మనం దీన మనస్కులై ఉండునట్లు దేవుడు మనల్ని విరగొట్టాలి, నలగొట్టాలి. దానికోసం మన శరీరాన్ని బాధించే ముళ్ళు కొన్ని మనకి తప్పవు.